యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 23వ అధ్యాయము 22వ వచనం, Exodus chapter 23 verse 22. 23వ అధ్యాయము 22వ వచనంలో మూడో లైన్ అండర్లైన్ చేసుకోండి. నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై ఉందును. ఆమేన్. నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై ఉందును. నువ్వు ఆయన మాట వింటున్నావు కదా. కొన్ని సమయాలు ఎలా ఉంటుందంటే, మనకి గొడవ జరుగుతున్నప్పుడు మనకి ఎవరు విరోధంగా ఉన్నారో వారి తరపు ఎవరైనా మాట్లాడితే మనకు బాధ అవుతుంది. ఎవరైనా మధ్యలో వచ్చి మన తరపు ఉండి అవతల వారిని మనతోనే, అంటే మనం ఎవరిని ద్వేషిస్తున్నామో అక్కడ ఉన్నటువంటి పెద్దవారు, లేకపోతే అక్కడ ఉన్న ప్రెసిడెంట్ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు, కొంచెం బలమైన వారు, డబ్బులు ఉన్నవారు, లేకపోతే బలంగా ఉన్నవారు, అందంగా ఉన్నవారు, వారు ఎటు మాట్లాడితే అటే సమాజం అంతా కూడా గౌరవప్రదంగా మొగ్గుతారు కదా, అంటే నిజమే అన్నట్టు. ఆ సమయంలో వారు నీ తరపు మాట్లాడి, నిజమే నువ్వు గొడవాడుతున్నావు, నువ్వు ఆ మనుషుడితో గొడవాడితే మేము కూడా ఆ మనుషుడికి మేము సపోర్ట్ చేస్తాం, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది, నీవు సైలెంట్గా ఉండి ఉండగలిగితే ఉండు, లేకపోతే వెళ్ళిపో అన్నారనుకోండి. నువ్వు గొడవాడుతున్నప్పుడు అక్కడున్న పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి నువ్వు పిలవకుండా వచ్చారు నీ తరపు మాట్లాడేటప్పటికి ఇంకా మాటలు పెరిగిపోతాయి మనకి, ఇంకా బలం వచ్చేస్తుంది. ఇంకా బలం వచ్చేసి నాకెంత బలం ఉంది అని అనుకుంటావు కదా. ఈ యొక్క మాట మీద నిలకడలేని మనుషుల మాటలకే నీకు ఎంత బలం వస్తే, వాగ్దానం చేసిన నమ్మదగిన వాడే బలమైన దేవుడు నీ పక్షముగా ఉండి నీ శత్రువుకి శత్రువుగా ఉన్నాడు అనుకోండి.